హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే earrings, పెళ్లి కూతుర్లు వేసుకునే లాంటివి పెద్ద హెవీగా ఉన్న పెద్ద పెద్ద కమ్మలు, హెవీ లుక్లో ఉన్నాయి. కానీ తక్కువ ప్రైస్లోనే తక్కువ బంగారుతోనే హెవీ లుక్ డిజైన్స్ అండి. కమ్మలు కమ్మలు earrings మనకి ఎన్ని రకాల earrings ఉన్నా కూడాను ఇంకా చాలవు. అవి కావాలి, ఇవి కావాలి, ఇమిటేషన్ జ్యువెలరీలో ఎన్ని తీసుకున్నా కూడా మనకి earrings అయితే సాటిస్ఫాక్షనే అయ్యదు. ప్రతి ఒక్క అమ్మాయి దగ్గర, ప్రతి ఒక్క ఆడవాళ్ళ దగ్గర కూడాను మహిళలైతే చాలా ఇష్టపడేది కమ్మలు. ఈ చెవిదిద్దులు ఎన్ని రకాలున్నా చాలవు. మీరే ఒకసారి కమెంట్ చేయండి మీ దగ్గర ఎన్ని ఉన్నాయో. ప్రతి ఒక్కరి దగ్గర మినిమం 5 to 10 pairs అయితే ఖచ్చితంగా ఉంటాయి. అవి ఎక్కువగా ఎందుకంటే earrings అయితే మనం చేంజ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాము. earrings అయితే అందరి దగ్గర, చాలామంది దగ్గర కూడా ఎక్కువ కలెక్షన్స్ కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే అవి మనము ఎప్పుడెప్పుడు కూడా చేంజ్ చేయొచ్చు. ఈ ఫంక్షన్కి, డైలీ వేర్కి, ముహూర్తాలకే వేరే, రిసెప్షన్స్కే వేరే అని ఆ రీతిలో యూస్ చేస్తూ ఉంటాం. కాబట్టి మనము ఖచ్చితంగా ఇది earrings అయితే పర్చేస్ చేస్తూనే ఉంటాము. ఇందులో భాగంగానే ఇది Bridal collection. పెళ్లి కూతుళ్ళకి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి కూతుళ్ళకి ఎలాగో మనము లాంగ్ నెక్లెస్లోకి, షార్ట్ నెక్లెస్లోకి దానికి మ్యాచింగ్ కావాలని తీసుకుంటుంటాం కదా. లాంగ్ నెక్లెస్లోకి అయితే చాలా బాగా సూట్ అవుతాయి. తక్కువ ప్రైస్తోనే మనం వీటిని కొనుగోలు చేసుకోవచ్చు. ఈ మోడల్స్ అయితే చూడడానికి కూడా చక్కగా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కలెక్షన్ అంతా కూడా ఎక్కువగా హెవీ లుక్ ఉండే earrings అయితే మనం పర్చేస్ చేసేది పెళ్ళిళ్ళ టైంలో మాత్రమే. మిగిలిన టైంలో సాధ్యమైనంత వరకు చిన్న చిన్న కమ్మలు, స్టడ్స్ తీసుకోవడానికి ఇష్టపడుతుంటాం. కానీ హెవీ లుక్ తీసుకోవడానికి పెద్దగా మొగ్గు చూపము. హెవీ లుక్ ఏమైనాను ముహూర్తాల టైంలో, పెళ్ళిళ్ళ సీజన్లో, అలాగే పెద్ద పెద్ద పండుగలు, పార్టీస్కి వెళ్ళేటప్పుడు వేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే పెద్దవి తీసుకోవడానికి మొగ్గు చూపుతాము. మిగిలిన టైంలో అంతా షార్ట్గా చిన్నగా ఉంటే చాలు అని. పెరిగిపోతున్న బంగారు ధరల్లో, ఇప్పుడు మండిపోతున్న బంగారు ధరలను చూస్తే పెద్దవి తీసుకోవడానికి కూడా మనకి బడ్జెట్ ప్రాబ్లం అయ్యి కూడాను చిన్నవే తీసుకోవడానికి ఇష్టపడుతుంటాము. ఇప్పుడు మరీ ఏమంటే చూడడానికి హెవీ లుక్ ఉన్నా కూడాను తక్కువ బంగారుతోనే చేయించుకునే అలాంటి earrings కూడా వచ్చాయి కాబట్టి మనకి ఎక్కువగా ఇష్టపడి మనము యాంటిక్లో అలాంటివే చేయించుకుంటూ ఉంటాము. చూడడానికి హెవీ లుక్ ఉన్నా కూడా తక్కువ రేట్తో, తక్కువ ప్రైస్తో, తక్కువగా బంగారు పట్టేలాగా చేయించుకున్నట్లయితే మనకి కొంచెంగా యూస్ఫుల్గా ఉంటుంది అని. ఎందుకంటే ఇప్పుడు ఒక లక్షల లక్షల దాకా కమ్మలకే పెట్టేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. బంగారం ధర 70,000కు పడింది కాబట్టి ఇప్పుడు. అందుకని గోల్డ్ తీసుకునే వాళ్ళు మనం ముహూర్తాలకి పెళ్ళిళ్ళకైతే తీసుకోక తప్పదు కాబట్టి తీసుకుంటున్నాము. అలాంటప్పుడు హెవీ లుక్ ఉన్న తక్కువ బంగారుతోనే ఇలాంటి మోడల్స్ చేయించుకుంటే మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినట్లయితే పిక్ తీసుకొని మీరు చేయించుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఎన్ని జతలు కమ్మలు ఉన్నాయి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.